నిత్యం వాహనాల మీద ఎక్కువ దూరం ప్రయాణాలు చేయాల్సి రావటం, గంటల తరబడి కుర్చీలో కూర్చుని కంప్యూటర్ల ముందు పనిచేయటం అనేది ఇవాళ మనలో చాలా మందికి మెడనొప్పిని తెచ్చిపెడుతుంది. ఇక వయసు పెరుగుతున్న కొద్దీ వెన్నుపూసలు, నరాల్లో వచ్చే అరుగుదల వల్ల కూడా మెడనొప్పికి కారణమవుతుంది. మెడనొప్పిని తగ్గించుకోవటానికి మనలో చాలా మంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఆహార విహారాలు, జీవనశైలి, అలవాట్ల విషయాల్లో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మెడనొప్పిని సులువుగా తగ్గించుకోవచ్చని చెబుతుంది మన సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం. మెడనొప్పికి ఆయుర్వేద చికిత్సా మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వెన్నెముక మన శరీరానికి ఒక ఇరుసులాంటిది. వెన్ను లేకపోతే మన శరీరం లేదు. వెన్నులో పూసల మధ్య డిస్కుల రూపంలో మెత్తని పదార్థం ఉంటుంది. మన శరీరం కదలికలకు అనుగుణంగా వెన్నుపూసలు కదులుతుంటాయి. మెదడు నుంచి బయలుదేరిన నరాలన్నీ రెండు పాయల జడలాగా అల్లుకుని ఈ వెన్నుపూసల రంధ్రాల గుండా డిస్కుల ద్వారా శరీరం మొత్తానికి వ్యాపిస్తాయి. కీలకమైన ఈ డిస్కులు ఒత్తిడికి గురైనప్పుడు, పక్కకి జరిగినప్పుడు వెన్నులోపల కండరాలు, నరాలు నలగడం లేదా గాయపడటం జరుగుతుంది. దీంతో మెడ, నడుము భాగాల్లో నొప్పులు మొదలవుతుంటాయి. వేధించే మెడ నొప్పికి ఆయుర్వేదం తనవైన ప్రత్యేక కారణాలను చెబుతుంది.
సర్వైకల్ స్పాండిలోసిస్, దీన్ని గ్రీవాస్తంభం అంటారు. అంటే మెడ ఏదైతే ఉంటుందో అక్కడ ఉండే ఎముకలు ఏవైతే ఉంటాయో అవి బీసుకుపోవడం కానీ, లేదా అంటే అక్కడ నరాలు నొక్కబడి ఉండడం కానీ, లేదా అక్కడ ఉండే డిస్కులు పక్కకి తొలగడం కానీ, లేకపోతే డిస్కులు కంప్రెస్ అవ్వడం కానీ, ఏజ్ రిలేటెడ్ డీజనరేటివ్ చేంజెస్ వచ్చినప్పుడు కానీ, నా థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సక్రమంగా వాళ్ళు కాల్షియం సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు కానీ, లేదా ఇతరత్ర రోగ కారణాల వల్ల వాళ్ళ బాడీలో ఈ యొక్క మెడకి సంబంధించిన ఎముకలు ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బందిని పెట్టడం అనేది జరుగుతుంటుంది. అయితే ఆహార విహారాలు మళ్ళీ వ్యాయామం విషయానికి వచ్చేసరికి పెద్దగా ఆహార విహారాలు ఉండవు. ఎందుకంటే ఇది వాత రోగము, వాత కఫ రోగం అని కూడా చెప్తారు. కాబట్టి దీనికి బాడీకి అంటే కొన్ని విషయాలు ఏంటంటే డి విటమిన్ డెఫిషియన్సీ, అలాగే B12 deficiency ఉన్నప్పుడు కూడా అగ్రివేట్ అవుతుంది. కాబట్టి దీనికి సరిపడా అంటే సూర్యరశ్మి తగిలేటట్టు చూసుకోవడము, ఆహారంలో డి విటమిన్ అధికంగా ఉండే పదార్థాలు తీసుకోవడము, అందులో మష్రూమ్స్లో అత్యధికంగా డి విటమిన్ ఉంటుంది, అది తీసుకోవడం ద్వారా, అలాగే ఎగ్ యోక్ లాంటిది కలిపి తీసుకోవడం ద్వారా కూడా వీళ్ళకి మంచి గుణం ఉంటుంది. ఇది కాకుండా పాలు, పాల పదార్థాల ద్వారా కూడా కొంతవరకు ఉంటుంది. కానీ ఏదైనా ఉన్నా వాళ్ళ శరీరాన్ని బట్టి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంతమంది పెరుగు తీసుకోరు, అలాగే కొంతమంది పాలు కూడా తీసుకోరు. అలాంటి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టు మష్రూమ్స్ లాంటివి తీసుకుంటే కూడా మంచిది. ఇది కాకుండా ఒక్కొక్కసారి ఏంటంటే ఆహారంలో ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నవి తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ బాడీ లోపలికి లూబ్రికేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా కాకుండా కొంతమంది అధికంగా బాగా ఫ్రై చేసిన పదార్థాలు, న్యూట్రిషనల్గా లేని పదార్థాలు అంటే బయట దొరికే పదార్థాలు లాంటివి తీసుకుంటూ ఉంటారు. అంటే ఏది పడితే అది తినడం లాంటివి చేస్తున్నారు. అవి తీసుకోవడంలో ఏమవుతుందంటే మనకి బాడీలో కావాల్సిన మెగ్నీషియం కానీ, కాల్షియం కానీ ఇతరత్ర పదార్థాలు త్వరగా అబ్జర్వ్ కావు. కానప్పుడు ఏముందంటే డిజనరేషన్ ఎలాగ ఉంటుంది, స్ట్రెస్ కూడా వస్తుంది వాళ్ళకి. స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళకి ఇబ్బంది కలగడం జరుగుతుంటుంది. కాబట్టి కరెక్ట్ పొజిషను అంటే వాళ్ళు ఎలా కూర్చుంటున్నారు, ఎలా పడుకుంటున్నారు, పెద్ద పెద్ద తరగడాలు వేసుకుని పిల్లోస్ వేసుకుని పడుకుంటారు. దానివల్ల కూడా వాళ్ళకి నొప్పి అధికం అవడం కానీ లేదంటే కొత్త ప్రాబ్లం రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి సరైన పద్ధతిలో కూర్చోవడం, సరైన పద్ధతిలో పడుకోవడం, సరైన పిల్లోస్ లాంటివి వాడడం లాంటివి చేస్తూ, అలాగే మెడకి కాలర్ లాంటిది పెట్టుకోవడం ద్వారా కొంతవరకు వీళ్ళకి రిలీఫ్ వస్తుంది. కొంతమంది కాలర్ పెట్టుకొని అంటారు, కానీ కొన్నాళ్ళ పాటు పెట్టుకుంటే కనుక చాలా త్వరగా, ఎందుకంటే డ్రైవింగ్ చేయడం కానీ, లేదా అంటే ఏదైనా ప్లేస్కి వెళ్ళడం కానీ, లేదా అంటే కొన్ని ఎత్తు పల్లాలు తిరిగినప్పుడు కూడా బాడీలో ప్రెషర్ వల్ల ఇది ఇంకా ఎక్కువ అవడం జరుగుతుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మెడకి గార్డ్ అంటారు, లేదా అంటే కాలర్ అంటారు, రకరకాలు అంటారు, అవన్నీ పెట్టుకోవడం ద్వారా కొంత గుణం ఉంటుంది.
మెడనొప్పులకు మూలం ఒంట్లో వాతదోషం పెరగడమే. కాబట్టి వాతాన్ని అదుపులో ఉంచే ఆహారాలను ఎక్కువగా తీసుకోవాలని చెప్తుంది ఆయుర్వేదం. పసుపుని ఆహారంలో ఎక్కువగా వాడుకుంటే వెన్నుపూసల మీద ఒత్తిడి తగ్గుతుంది. 1 చెంచా ఇంగువ, 2 చెంచాల అల్లం ముద్ద, 4 చెంచాల మిరియాల పొడి, 8 చెంచాల జీలకర్ర, 16 చెంచాలు కొట్టిన పసుపు, 32 చెంచాలు ధనియాల పొడి ఈ మోతాదులో కలిసి తగినంత ఉప్పు చేర్చుకుంటే ఆ పొడిని వేసవారం అంటారు. మెడనొప్పి, నడుము నొప్పి, మోకాళ్ల నొప్పులు, ఇతర వాత వ్యాధుల్లో ఈ వేసవారం పొడి ఔషధంలా పనిచేస్తుంది. అలాగే అరగని పదార్థాలకు, ముఖ్యంగా పులుపుకు దూరంగా ఉండాలి. అల్లం, వెల్లుల్లి మసాలా వాడకాన్ని బాగా తగ్గించాలి. మలబద్ధకం, అజీర్తి బాధలు లేకుండా చూసుకోవాలి. మెడకండరాలకు నిత్యం తగినంత వ్యాయామం కల్పించాలి. కదలకుండా కూర్చోకుండా గంటకోసారి లేచి మెడని అటూ ఇటూ కదిలిస్తూ ఉండాలి. కర్పూర తైలం లాంటివి మెడకు పట్టించడం, గోరువెచ్చటి ఉప్పుతో కాపడం పెట్టడం చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో చాలా రకాలైన చిట్కాలు, ఔషధాలు కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి ముఖ్యంగా ఏంటంటే వావిలాకు మనకి దొరుకుతూ ఉంటుంది, అలాగే తుమ్మ దొరుకుతూ ఉంటుంది. తుమ్మ, వావిలి ఈ రెండు కూడా ఆకులు కొంచెం రఫ్గా ఉన్నప్పటికీ కూడా వీటిని గ్రైండ్ చేసిన దాన్ని కషాయం పట్టి కషాయాన్ని రోజు ఒక పొద్దున్న ఒక 30 ml, సాయంత్రం ఒక 30 ml తీసుకుంటే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా ప్రతిరోజు మనకి ప్రతి చోట దొరుకుతూనే ఉంటుంది, మన ఆహారంలో తీసుకుంటాం. అయితే అదే కరివేపాకుని రోజు ఒక 10 గ్రామ్స్ చొప్పున, అంటే పొద్దున్న 5 గ్రామ్స్, సాయంత్రం 5 గ్రామ్స్ చొప్పున, అంటే దాన్ని పొడిగా చేసి ఆ పొడిని ఆహార పదార్థాల్లో కలిపి తీసుకుంటే కూడా చాలా మంచి గుణం ఉంటుంది. ఇది కాకుండా అవిసెలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. రోజు ఒక 1/4 టీ స్పూన్ అవిసెలు పొద్దున్న సాయంత్రం కూడా తీసుకుంటే కూడా చాలా మంచి గుణం ఉంటుంది. ఇది కాకుండా డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా కూడా మనకి లూబ్రికేషన్ ఎఫెక్ట్, అలాగే కార్టిలేజ్ డిజనరేషన్ లాంటిది తగ్గడానికి అవకాశం ఉంటుంది. చికిత్స విషయానికి వచ్చేసరికి చాలా రకాలైన ఔషధాలు ఆయుర్వేదంలో చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే గుగ్గులు సంబంధమైన ఔషధాలు, షల్లాకి లాంటివి, అలాగే త్రయోదశాంగ గుగ్గులని, అలాగే గోక్షురాది గుగ్గులని, ఆభా గుగ్గులని రకరకాలు ఉన్నాయి. అవన్నీ వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి ఆ ఇన్ఫ్లమేషన్ ఉంటే కనుక ఇన్ఫ్లమేషన్కి సరిపడా, ఆ మస్కులర్ ప్రెషర్ ఉంటే దానికి తగ్గట్టు మందులు రకరకాలుగా ఇస్తూ ఒక సుమారు 3 నెలల పాటు తీసుకుంటే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. అది పూర్తిగా డిజనరేట్ అయిపోయి బాగా లోపలికి డిస్క్ వెళ్ళిపోతే కనుక తప్పనిసరి ఎంఆర్ఐ స్కాన్లు, ఇతరత్ర స్కాన్లు తీసుకుని దాన్ని సరిపడా చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మెడనొప్పి సమస్యను నివారించుకోవడం పూర్తిగా మన చేతుల్లో పనే. కూర్చునే భంగిమలు సరిగా ఉండేలా చూసుకోవాలి. కూర్చున్నప్పుడు మన తల సరిగ్గా భుజాల మధ్యలో ఉండాలి. గంటల తరబడి కుర్చీకి అతుక్కుపోయి పనిచేయడం మంచిది కాదు. అలాగే బరువును కూడా అదుపులో ఉంచుకోవాలి. మెడకండరాలు నొప్పిగా అనిపిస్తున్నప్పుడు అలాగే మొండిగా పనిచేయకుండా చాలినంత విశ్రాంతి తీసుకోవాలి. కాపడం పెట్టడం, ఫిజియోథెరపీ చేయించుకోవడం మరీ మంచిది. పెయిన్ కిల్లర్లకు, కాలర్ బెల్టులకు అలవాటు పడడం అంత మంచిది కాదు. మెడనొప్పి తీవ్రంగా ఉన్నప్పుడు డాక్టర్ పర్యవేక్షణలో కొంతకాలం పాటు ఆయుర్వేద ఔషధాలను వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది.